మహాభారతం ఈ పేరు వినగానే మనకొక మహాసంగ్రామం, అన్నదమ్ముల మధ్య వైరం, రాజనీతి గుర్తుకొస్తాయి. కాని ఈ గొప్ప ఇతిహాసాన్ని ఒక యోగ మార్గదర్శిగా, మన అంతరంగానికి అద్దం పట్టే ఒక రహస్య పటంగా కూడా చూడొచ్చు. పదండి, ఈరోజు మనం మహాభారతాన్ని ఈ కొత్త కోణంలో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసాల్లో ఒకటైన మహాభారతం కేవలం రాజ్యాల మధ్య జరిగిన యుద్ధం కాకపోతే అది మనందరిలోనూ ప్రతిరోజూ జరిగే అంతర్గత సంఘర్షణకు ప్రతీకైతే ఎలా ఉంటుంది? ఆ ఆలోచనే మనం చేస్తున్న ఈ విశ్లేషణకు పునాది. ఎందరో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు చెప్పేది కూడా ఇదే. మహాభారతమనేది మానవ శరీరంలో, మనస్సులో జరిగే నిరంతర పోరాటానికి ఒక అద్భుతమైన రూపకాలంకారం. అయితే ఈ అంతర్గత యుద్ధాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం చక్రాల గురించి తెలుసుకోవాలి. ఏంటసలు ఈ చక్రాలు? సింపుల్గా చెప్పాలంటే ఇవి మన వెన్నెముక వెంబడి ఉండే శక్తి కేంద్రాలు. మన కంటికి కనిపించే భౌతిక శరీరానికి, కంటికి కనిపించని ప్రాణశక్తికి మధ్య ఒక బ్రిడ్జిలా పనిచేస్తాయన్నమాట. ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ యోగపరమైన వ్యాఖ్యానంలో ఐదుగురు పాండవ సోదరులు మన శరీరంలోని మొదటి ఐదు చక్రాలకు ప్రతీకలుగా నిలుస్తారు. ప్రతి సోదరుడు ఒక శక్తికేంద్రం, ఒక ప్రకృతి మూలకం. చూద్దాం. మన ప్రయాణం వెన్నెముక అడుగు భాగం నుంచి, అంటే మూలాధార చక్రంతో మొదలవుతుంది. ఈ చక్రానికి ప్రతీక సహదేవుడు, పునాది అమ్మాట. ఈ చక్రం యొక్క తత్వం భూమి. మనకు భద్రత, స్థిరత్వం, నిలకడ ఇచ్చేది ఇదే. దీనికి సహదేవుడికి ఉన్న సంబంధం చూడండి. భవిష్యత్తు మొత్తం తెలిసినా అతను భూమిలా నిశ్చలంగా, ఎంతో సంయమనంతో ఉన్నాడు. అతని మౌనం బలహీనత కాదు, అది లోతైన స్థిరత్వానికి గుర్తు. ఇక ఆ పునాది నుంచి కొంచెం పైకి వస్తే మనం రెండో చక్రమైన స్వాధిష్ఠానం దగ్గరకొస్తాం. ఇక్కడ మనకు కనిపించేది నకులుడు. ఈ చక్రం యొక్క మూలకం నీరు. ఇది సృజనాత్మకతకు, భావోద్వేగాల ప్రవాహానికి కేంద్రం. నకులుడి సౌందర్యం, పరిస్థితులకు తగ్గట్టుగా ఇట్టే మారిపోయే అతని స్వభావం నీటిలా ప్రవహించే ఈ శక్తిని అచ్చంగా ప్రతిబింబిస్తాయి. మూడవది శక్తికేంద్రం మణిపుర చక్రం. ఇక దీనికి ప్రతీక ఎవరో ఊహించడం పెద్ద కష్టమేమీ కాదు, మన కథానాయకుడు అర్జునుడు. నాభి దగ్గర ఉండే ఈ చక్రం అగ్నితత్వానికి సంబంధించింది. మన సంకల్పబలం, ఆత్మవిశ్వాసం, పట్టుదల ఇవన్నీ ఇక్కడ్నుంచే వస్తాయి. ఒక యోధుడిగా అర్జునుడి ఏకాగ్రత, అతని కార్యదీక్ష మనలో ఉన్న సందేహాన్ని భస్మం చేసి కార్యాచరణగా మార్చే ఆ అగ్నిశక్తికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఏముంటుంది? ఇప్పుడు మనం శక్తి కేంద్రం నుంచి హృదయ కేంద్రానికి చేరుకున్నాం. అదే అనాహత చక్రం. ఇక్కడ మనకు ప్రతీకగా నిల్చేది మహాబలశాలి భీముడు.
వాయుపుత్రుడైన భీముడికి, వాయుతత్వానికి ప్రతీక అయిన ఈ హృదయ చక్రానికి ఉన్న సంబంధం చాలా స్పష్టమైనది. భీముడి బలం కేవలం కండల్లో లేదు, అది తన వాళ్ల పట్ల ప్రేమ, కరుణల నుంచి పుట్టిన అపారమైన ప్రాణశక్తి. గాలి ఎలాగైతే అంతటా వ్యాపించి ఉంటుందో అతని శక్తి కూడా అంతే. ఇక ఐదవ చక్రం, గొంతు దగ్గర ఉండే విశుద్ధ చక్రం. దీనికి ప్రాతినిధ్యం వహించేది ఎవరో కాదు, ధర్మరాజు, యుధిష్ఠిరుడు. ఈ గొంతు చక్రం సత్యాన్ని, మన భావ వ్యక్తీకరణను నియంత్రిస్తుంది. ధర్మరాజుగా పేరు పొందిన యుధిష్ఠిరుడు ఎల్లప్పుడూ సత్యానికే కట్టుబడి ఉండేవాడు. మాటమీద అతనికున్న నియంత్రణ, ధర్మాన్ని పాటించే అతని స్వభావం ఈ చక్రం యొక్క లక్షణాలైన ప్రశాంతత, సత్యంతో హాన్హాగా సరిపోతాయి. సరే, ఐదు చక్రాలు, ఐదుగులు సోదరులు. మరి వీళ్లందర్నీ కలిపే శక్తి ఏది? అక్కడే ఈ ఆధ్యాత్మిక రూపకంలో అత్యంత కీలకమైన పాత్ర ద్రౌపదిది. ఆమె ఒక ఏకీకృత శక్తి. అయితే ఈ ఐదు వేర్వేరు కేంద్రాలను ఏకం చేయడానికి, వాటిని శుద్ధి చేయడానికి పైకి లేచే ఆ మహాశక్తి ఏది? ఆ శక్తి ప్రయాణమే ఈ అంతర్గత యోగానికి గుండెలాంటిది. ఆ శక్తే కుండలినీ శక్తి. ఇది వెన్నుముక మూలంలో పాములా చుట్టుకుని నిద్రాణంగా ఉండే ఆధ్యాత్మిక శక్తి. ఈ యోగపరమైన విశ్లేషణలో ద్రౌపది ఈ కుండలినీ శక్తికి ప్రతీక. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ముందుగా ద్రౌపది రూపంలో ఉన్న కుండలినీ శక్తి మూలాధారంలో మేరుకుంటుంది. ఆ తరువాత అది పైకి ప్రయాణిస్తూ పాండవుల రూపంలో ఉన్న ఒక్కో చక్రాన్ని వివాహం చేసుకుంటుంది. అంటే వాటితో ఏకమవుతుందనమాట. ఈ కలయికతో ప్రతి కేంద్రం శుద్ధి అవుతుంది. వాటి శక్తులన్నీ ఏకీకృతమవుతాయి. కుండలినీ శక్తి పైకి ప్రయాణిస్తున్నప్పుడు ఇక ఉన్నత చక్రాల దగ్గర దైవిక మార్గదర్శకత్వం, సంపూర్ణ ఐక్యత ఎలా సిద్ధిస్తాయో చూద్దాం. ఇది ప్రయాణంలో క్లైమాక్స్. ఈ ప్రయాణంలో మనకు మార్గనిర్దేశం చేసేది శ్రీకృష్ణుడు. ఇక్కడ రూపకం చాలా శక్తివంతమైనది. చూడండి, మన శరీరం ఒక రథమైతే ఆ రథాన్ని నడిపే సారథి మనలోని ఉన్నతమైన దైవిక మేధస్సు. ఆ మేధస్సే శ్రీకృష్ణుడి. ఆరవ చక్రం ఆజ్ఞాచక్రం, అంటే మన మూడో కన్ను. ఇది అంతర్దృష్టికి, స్పష్టతకు కేంద్రం. పాండవుల రూపంలో ఉన్న మనశక్తులను సరైన దారిలో నడిపించే ఆ దైవిక జ్ఞానానికి శ్రీకృష్ణుడే ప్రతీక. ఆయనే మన అంతరాత్మకు సారథి. ఇక చివరగా ఈ ప్రయాణానికి గమ్యం సహస్రార చక్రం. ఇది మన తల పైభాగంలో ఉంటుంది. ఇక్కడే మన వ్యక్తిగత చైతన్యం విశ్వ చైతన్యంతో పూర్తిగా లీనమవుతుంది. ఇదే ఆధ్యాత్మిక సాక్షాత్కారం యొక్క అత్యున్నత స్థితి, సంపూర్ణ ఐక్యత. చూశారు కదా, ఈ విధంగా చూస్తే మహాభారతమనేది కేవలం ఒక యుద్ధకథ కాదు, అది మన అంతర్గత యుద్ధభూమికి ఒక ప్రతిబింబం. ఈ కోణంలో చూసినప్పుడు ఈ ప్రాచీన ఇతిహాసం మనందరిలోనూ నిరంతరం పనిచేసే శక్తులకు ఒక అద్దంలా కనిపిస్తుంది.
పాండవులు, కౌరవులు ఎక్కడో బయట లేరు. వాళ్ళంతా మనలోపలే ఉన్నారు. మంచి చెడుల మధ్య పోరాటం మనలోనే జరుగుతోంది. శరీరం ఒక యుద్ధభూమి అయితే మరి మన లోపల ఏ శక్తులు తలపడుతున్నాయి? ఆ కృష్ణుడు ఎవరు? ఆ పాండవులు ఎవరు? అసలు కౌరవులు ఎవరు? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.